Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, హాస్పిటల్లో కళ్ళు తెరిచి గతం మొత్తం గుర్తు తెచ్చుకున్న రాజ్, కావ్యరాజ్ ఒక్కటైన వేళ మరొక కొత్త ప్లాన్ వేసి పోలీసులకి అడ్డంగా దొరికిపోయిన యామిని. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక దుగ్గిరాల కుటుంబం ఇక రాజ్కి అలాగే యామినికి ఇక చాలా పెద్ద విషయాన్ని అయితే బయట పెట్టేస్తుంది అపర్ణ. ఇక యామిని పప్పులు ఉడకకుండా యామిని కావ్య మీద చాలా రకాల మాటలు అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే భరించలేక యామిని చంపలు వాయిస్తుంది. మరొక వైపు రాజు కూడా నిజాన్ని బట్టబయలు చేసేస్తుంది. ఇక రాజ్కి ఇక ప్రతి ఒక్క నిమిషము కూడా తన గతాన్ని మెదలాడేలాంటి సంఘటనలైతే చెప్పేస్తుంది అపర్ణ. నీ కన్న తల్లిని నేను, నీ కట్టుకున్న భార్య కళావతి, తన పేరు కూడా కళావతి కాదు కావ్య, నువ్వే కళావతి అని పిలిచేవాడివి. నీ భార్యకి కడుపులో ఉన్న బిడ్డకి తండ్రెవరని అడిగే దుస్థితికి కారణం ఇదిగో ఇక్కడ ఉందే ఈ యామినినే. కాలేజ్ అప్పటి నుంచి నిన్ను ప్రేమించానని నిన్ను టార్చర్ చేసిన ఈ యామినినే నీకు ఎవరూ లేరని గతం మర్చిపోయిన విషయాన్ని ఆసరాగా తీసుకొని తన దగ్గర పెట్టుకుందిరా. కానీ నీ భార్య నీ ప్రాణం కోసం నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రెవరని నానా పోని మాటలు మీరు అడుగుతున్నా సమాధానం చెప్పలేదు. ఎందుకో తెలుసా? నీ ప్రాణాల కోసం. నీకు ఏమైనా అవుతుందేమోనని. నువ్వు అమెరికా వెళ్ళిపోయినా సుఖంగా సంతోషంగా ఎక్కడైనా బ్రతకాలి, అంతేగాని కేవలం నా మూలంగా నా భర్త జీవితంలో ఇక ఏమీ అవ్వకూడదని తను ఇంతగా మనసులో మీ బిడ్డేనండి అని ఎన్నిసార్లు చెప్పుకున్నా బయటికి ఒక్క మాట కూడా పెగలటం లేదు కళావతి అని చెప్పి ఇక అపర్ణ చాలా గట్టిగా రాజ్కైతే చెప్పేస్తుంది. ఒకవైపు టెన్షన్తో కావ్య ఏమైతుందా ఏమైతుందా అని చెప్పి భయపడుతుండగానే నిజంగానే రాజ్కి మొత్తం కూడా కళ్ళు తెరిచి కళ్ళు మూసే లోపలే అస్వస్థకి గురైపోయి కింద పడిపోతాడు. ఇక కళావతి పరిచయం, కళావతి పెళ్ళి, కుటుంబంతో తను ఉన్న పరిచయాలు అన్నీ కూడా ఇక ఒక రకంగా మెదడుకి మేత పెడుతున్నట్టుగా అనిపిస్తుంది రాజ్కైతే. ఇక ఒక్కసారిగా సొమ్మసిల్లిపోయిన రాజుని పట్టుకొని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు దుగ్గిరాల కుటుంబం. రాజ్ పరిస్థితి బాగోలేదని చెప్పి డాక్టర్లు చెప్పడంతో దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతుంది. ఇక అపర్ణ అయితే చాలా ఏడుస్తూ, కళ కావ్య నువ్వు చెప్పావు, నువ్వు మొదటి నుండి చెప్తూనే ఉన్నావమ్మా, కానీ నేనే నేనే అనవసరంగా నోరు జారి వాడి ప్రాణాల మీదకి తెచ్చాను. వాడికి వాడికి ఏమీ కాకూడదని ఆ దేవుడికి దండం పెట్టుకోవడం తప్ప నేను ఏమీ చేయలేనమ్మా కావ్య అని చెప్పి ఇక అపర్ణ ఏడుస్తూ ఉంటుంది. అలాగే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా రాజ్కి ఏమవుతుందానని బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య పరిస్థితి చెప్పనే అవసరం లేదు. కన్నీరు మున్నీరుతో కడుపులో ఉన్న బిడ్డ గురించి, రాజ్ గురించి ఇక ఏడుస్తూ పిచ్చిదానిలాగా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక మరొక పక్క రుద్రాని రాహుల్ సంగతి తెలిసిందే. ఇటు రాజ్ ఎప్పుడెప్పుడు ఇక కన్ను మూస్తే అప్పుడప్పుడు ఈ ఆస్తిని తను కొట్టేయాలని, తన కొడుకుని ఇంటికి రాజ్ స్థానంలో పెట్టాలని తెగ ఉవ్విర్లాడుతూ ఉంటుంది రుద్రాణి. కానీ రుద్రాణి ఆటలు చల్లకుండా ఆ భగవంతుడు కావ్య మొరని ఇక చూసి కావ్యకి మంచి చేస్తాడు. కావ్య గుడిలో ఉన్న విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్తుంది. తండ్రి, నీ మూలంగానే కదా తండ్రి ఆయన నాకు పరిచయం అయింది, ఆయనతో నా పరిచయం మొదలైంది. మళ్ళా ఈరోజు నిన్ను అడుగుతున్నాను, నా భర్త ప్రాణాలకి ఎలాంటి ముప్పు కలగకూడదు, నా భర్త క్షేమంగా బయటపడాలి తండ్రి అని చెప్పి ఇక వినాయకుడి దగ్గర ముడుపు కట్టి మరీ ఇక వేడుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే డాక్టర్ అయితే ఇక డా రాజ్ దగ్గర అబ్జర్వ్గా చూస్తూ ఉంటే రాజ్ ఇక అటు ఇటు అటు ఇటు బాడీని కదుపుతూ ఇక యాక్సిడెంట్ అవుతుంది, ఇక కళావతి కళావతి అని చెప్పి అరుపులు అన్నీ కూడా ఆ రోజు శ్రీశైలం హైవేలో జరిగిన సంఘటన రాజ్కి ఇక గుర్తుకు వచ్చి ఒక్కసారిగా కళావతి అని చెప్పి పెద్దగా అరిచి కళ్ళు తెరుస్తాడు. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి ఇక బయటికి వచ్చి, మీ అందరికీ గుడ్ న్యూస్, మీ అబ్బాయి కళ్ళు తెరిచాడు, వెళ్ళి చూడండి అని చెప్పి అనడంతో కుటుంబం అంతా అపర్ణ, ఇందిరాదేవి ఇక అందరూ కూడా పరుగు పరుగున సుభాష్ ఇక రాజ్ దగ్గరకైతే చేరుకుంటారు. బెడ్ మీద ఉన్న రాజ్ కళ్ళు తెరిచి అపర్ణ వంక సుభాష్ వంక చూస్తూ ఉంటే ఇక అపర్ణకి లోపల టెన్షన్ స్టార్ట్ అవుతుంది. రాజ్కి గతం గుర్తుకు వస్తే బావుండు భగవంతుడా, వాడు నా పేరు రాజ్ అని చెప్పి అంటే బావుండు భగవంతుడా అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే రాజ్ మెల్లగా తెరిచి మమ్మీ అని చెప్పి అంటాడు. మమ్మీ అనేది ఒక్క రాజేత కాబట్టి ఆనంద బాష్పాలతో అపర్ణ నన్న రాజ్ అని చెప్పి ఇక హత్తుకుంటుంది. మమ్మీ, డాడీ, కళావతికి కళావతికి ఏమీ జరగలేదు కదా, చాలా పెద్ద యాక్సిడెంటు, ఆ మంటల్లో నేను కళావతి చెయ్యి వదిలేశాను, కళావతికి ఏమైంది అని చెప్పి ఇక అప్పుడు జరిగిన యాక్సిడెంటే అడుగుతూ ఉంటాడు.
ఇక ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న ఇక సుభాష్ అందరూ కూడా చాలా సంతోషపడతారు. కళావతి ఇక్కడే ఉందిరా, ఇక్కడే ఉంది, కా కావ్య ఏది అనగానే ఇదిగోనండి ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అందరూ కూడా కావ్య ఏమైపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఒక్క క్షణం రుద్రాణి అయితే కావ్య ఏమైంది, రాజుకి ఏదైనా జరిగిపోతుందని పాపం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ చిక్కుకుందో ఏంటో అనగానే రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక అపర్ణ. మొత్తానికైతే కావ్య పరుగు పరుగున ఆ బెడ్లో ఉన్న పేషెంట్కి మెలకువ వచ్చింది అని చెప్పి నర్సు చెప్పడం, ఇక అక్కడి నుంచి పరుగు పరుగున లోపలికి రావటం జరుగుతుంది. ఏమండి ఏమండి అని చెప్పి లోపలికి రావడంతో కళావతి అని చెప్పి నోరారా రాజ్ పిలవడంతో కావ్య చాలా ఏడుస్తూ ఇక రాజుని చూస్తూ ఉండిపోతుంది. రాజ్ ఇక వెంటనే కళావతి నీకేమీ అవ్వలేదు కదా, యాక్సిడెంట్లో నేను నిన్ను వదిలేశాను, నువ్వు ఏమైపోయావా అని చెప్పి అదే అదే ఆలోచిస్తూ నా మైండ్లో అదే ఉండిపోయింది కళావతి, నీకేమీ అవ్వలేదు కదా అనగానే ఏమండి ఏమీ అవ్వలేదు, మీరుండగా నాకేమవుతుందండి, నాకేమీ అవ్వలేదండి, మీరు బాగానే ఉన్నారు కదా అనగానే నేను బాగానే ఉన్నాను, ఆల్ రైట్ అంతా బాగానే ఉంది అని చెప్పి రాజ్కి ఇక కావ్య చేతులు పట్టుకొని కళావతి నిన్ను నేను చాలా బాధ పెట్టాను, అన్నిటికీ కలిపి ఈరోజు నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అనగానే ఏంటండి ఏంటా మాటలు, మీరు నన్ను బాధ పెట్టడం ఏంటండి, మన మధ్యలో జరిగిందంతా కూడా మన మంచికే జరిగింది, మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో నాకు యాక్సిడెంట్ తర్వాతే తెలిసింది అని చెప్పి ఇక కావ్య అయితే అలానే తన మనసులో ఉన్న మాటలు రాజ్కి చెప్తూ ఉంటుంది. ఇద్దరు కూడా చేతులు పట్టుకొని ఇక మాట్లాడుకుంటూ ఉండటం దూరం నుంచి విండోలోంచి ఇక యామిని అయితే పరిశీలిస్తుంది. యామిని రాజ్ కావ్య అలా సంతోషంగా ఉండటం చూసి ఇక తట్టుకోలేదు. ఒక రకంగా చూడాలంటే ఇద్దరినీ కూడా చంపాలంత కోపంతో ఇక ఏమైపోతుంది నా జీవితం, రాజు నాకు దూరం అయిపోయాడు, కళావతికి దగ్గరైపోయాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక రుద్రాణి వెంటనే యామిని అని చెప్పి యామిని దగ్గరికి వస్తుంది. ఏంటి చెప్పండి అనగానే, ఏంటి అటు ఇటు కాలగాలని పిల్లలా తిరుగుతున్నావు, రాజ్కి గతం మొత్తం గుర్తుకొచ్చింది, ఇక ఏ క్షణమైనా నిన్ను మాత్రం వదిలేకుండా కుటుంబం అందరూ కలిసి నిన్ను ఏదో ఒకటి చేస్తారు యామిని అనగానే, నన్ను వాళ్ళు చేసే లోపలే వాళ్ళని నిన్ను బ్రతకనిస్తే కదా, ఖచ్చితంగా రాజు నాకు దక్కాలని పోరాడడం ఆడాను ఇప్పుడు వరకు, ఇప్పుడు రాజు నాకు దక్కడనే నిజాన్ని నాకు తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా నేను రాజుని చంపేబోతున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం నిజం మాట్లాడుతున్నాను, చిన్నప్పటి నుంచి నాకు దక్కనిది నాకు ఎవ్వరికీ దక్కడానికి వీల్లేదు. ఆ కావ్య ఆ కావ్యని చంపాలనుకున్నాను, కానీ ఆ కావ్య బ్రతికిపోయింది. ఈ రాజ్ నా సొంతమవుతాడనుకున్నాను, కానీ ఈరోజు రాజ్ ఏకంగా గతం గుర్తు ఉన్నా గుర్తు లేకపోయినా ఆ కళావతి కళావతి అంటూనే బ్రతుకుతున్నాడు. అలాంటప్పుడు నేను ఊరికినే ఉంటే ఎలా కుదురుతుంది? అందుకే రాజుని పైలోకాలకు పంపించేస్తాను అని చెప్పి మరొక కొత్త ప్లాన్ అయితే స్టార్ట్ చేస్తుంది యామిని. ఇక కావ్య అలాగే రాజ్ మాట్లాడుతూ మాట్లాడుతూ అలానే కళ్ళు మూసుకుంటాడు రాజ్ అయితే. ఇంతలో డాక్టర్ వచ్చి కళావతి గారు మీరు బయటికి రండి అని చెప్పి పిలవగానే ఏంటి డాక్టర్ చెప్పండి అనగానే ఆయనకి ఇప్పుడే కాస్త గతం గుర్తుకు వచ్చి మనుషుల్ని గుర్తుపట్టి ఆయన స్ట్రగుల్ అవుతూనే మీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఒక రెండు మూడు గంటల పాటు రెస్ట్ తీసుకోవాలి, ఆ తర్వాత హ్యాపీగా మిమ్మల్ని ఇంటికి డిశ్చార్జ్ చేస్తాను సరేనా అనగానే అందరూ కూడా సంతోషపడతారు. కావ్య దగ్గరికి వచ్చి ఇక ఇందిరాదేవి అపర్ణ నా మనవరాల మజాక, ఈరోజు నా మనవరాలు నా మానవుడు ఇద్దరు ఒక ఒక్కటవబోతున్నారు. వారిద్దరూ చూస్తుంటే చూడముచ్చటగా అనిపిస్తుంది. అపర్ణ ఈ ఇంటికి వారసుడిని ఇవ్వబోతుంది, వారసురాలనైనా ఇవ్వబోతుంది. ఇక నాకు అంతకన్నా ఏం కావాలి? ఇటు కళ్యాణ్ తండ్రి కాబోతున్నాడు, ఇటు రాజ్ తండ్రి కాబోతున్నాడు. ఇంతమంది ఇంత సంతోషం నాకు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక సుభాష్, ఇక మరొక పక్క సీతారామయ్య అందరూ కూడా రాజ్కి గతం గుర్తుకు వచ్చినందుకు చాలా సంతోషపడతారు. ఇక ఈ సంతోషాన్ని అంతా కూడా భరించలేకపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. ఇక ఎమ్మటే ఇక యామిని రుద్రాణి ఇద్దరూ కలిసి రాజుని ఇక ఏదో ఒక రకంగా హాస్పిటల్లోనే హతమార్చేద్దామని చూస్తారు. ఇక ఒక రౌడీని మాట్లాడుతుంది యామిని, నీకు బోల్డ్ అంత డబ్బు నీ అకౌంట్లో వేస్తాను, నువ్వు ఇమీడియట్లీగా వచ్చి నేను చెప్పినట్టుగా చెయ్యాలి అని చెప్పి అనగానే సరే మేడం చెప్పండి అనగానే ఇక ఒక్కసారిగా తన ప్లాన్ని తనకి చెప్తుంది. నువ్వు డాక్టరు గదిలో ఎవరూ లేని టైంలో ఐసీలో ఉన్న అదిగో అక్కడ ఉన్న వ్యక్తికి నువ్వు ఈ ఇంజెక్షన్ ఇవ్వాలి, ఆ ఇంజెక్షన్తో అతని ప్రాణాలు పోవాలి, అంతే, అది చాలు. అక్కడ గతం గుర్తు చేసి అక్కడ ఉన్న దుగ్గిరాల కుటుంబం రాజుని కోల్పోయామని బాధపడతారు. ఇక కావ్య జీవితాంతం ఏడుస్తూ ఇక కడుపులో ఉన్న బిడ్డతో నానా కష్టాలు పడుతుంది. నేను మాత్రం ఇక హ్యాపీగా ఒంటరిగానా బతికేస్తాను, కానీ నాకు దక్కనిది ఎవరికి దక్కడానికి వీల్లేదు అనగానే ఇక సూపర్ యామిని, నువ్వు ఏదో అనుకున్నాను కానీ నువ్వు నిజంగానే సూపర్ అంతే. ఈ ప్లాన్ వర్కౌట్ అయితే నిజంగానే నేను ఆ దుగ్గిరాల ఇంటికి మహారాణిని, నా కొడుకు మహారాజు అవుతాడు అనగానే.
యామిని అలాగే రుద్రాణి ఇద్దరూ కలిసి ఇక ఆ రౌడీని ఎవరు లేని టైంలో రాజ్ దగ్గర రాజ్ దగ్గరికి ఇంజెక్షన్ ఇవ్వడానికి పంపిస్తారు. ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కొంతమంది ఇంటికి పంపిస్తారు, అక్కడ అంతమంది ఉండడానికి వీల్లేదని. ఇక కావ్య నేను ఉంటాను ఆయన దగ్గర అని చెప్పి కావ్య అనగానే, అమ్మ క్షేమంగా నువ్వు రాజు ఇంటికి రావాలి, ఇంటికి వచ్చిన వెంటనే మీకు దిష్టి తీస్తాను అని చెప్పి అపర్ణ సుభాష్ అందరూ కూడా ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. కావ్య ఇక ఒక్కతే ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే వదిన నేను కూడా మీకు తోడు ఉంటాను వదిన అనగానే, ఏమీ అవసరం లేదు కవిగారు మీరు వెళ్ళండి అనగానే, ఏంటి వదిన అలా అంటావు, నేను కూడా ఉంటాను, మీరు కూడా కడుపుతో ఉన్నారు కదా, ఇంతసేపు ఇక్కడ ఏం చేస్తారు, ఇక టిఫిన్ కానీ ఏవగానా చే చెయ్యాలి కదా, అప్పు కూడా వెళ్ళింది అనగానే అప్పు వెంటనే, ఏమండోయ్ నేనేమి ఎక్కడికి వెళ్ళలేదు, నేను అక్కకి నాకు కలిసి టిఫిన్ తీసుకొని వచ్చాను, రాక్క తిందాం, నువ్వు ఎంత ఆకలితో ఉన్నా పర్వాలేదు కానీ కడుపులో ఉన్న బుడ్డోడు ఆకలితో ఉండకూడదు కదా అనగానే నవ్వుతూ ఉంటుంది కావ్య. ఇద్దరూ కలిసి ఇక హాస్పిటల్లోనే ఉంటారు. కళ్యాణ్ కూడా అక్కడే ఉంటాడు. స్వప్న ఇక అందరికంటే ముఖ్యంగా వాళ్ళ అత్తగారిని అదే రుద్రాణిని అయితే బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. వచ్చినప్పటి నుంచి వీళ్ళు వెళ్తూ వస్తూ ఉన్నారు, ఎక్కడికబ్బా అని చెప్పి ఇక వెనకాలే చూసేసరికి యామిని కూడా కనిపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక స్వప్న అయితే ఇక రుద్రాణిని రాహుల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఇక హాస్పిటల్కి వెనక ద్వారం నుంచి యామిని చెప్పిన వ్యక్తి అయితే లోపలికి ప్రవేశిస్తాడు. రాజ్ అలానే రెస్ట్లో అలానే నిద్రపోతూ ఉన్న రాజుని ఇక దొంగతనంగా ఇంజెక్షన్ని వేయపోతాడు. అంతే, ఇక స్వప్న పరుగు పరుగున అందరి ముందు ఇక విషయం అయితే అప్పుకి అలాగే కావ్యకి కళ్యాణ్కి చెప్పేస్తుంది వచ్చి. లోపల ఎవరో వ్యక్తిని ఇక లోపలికి వెళ్ళారు, రాజ్కి ఏదో ప్రమాదం అయితే కలగబోతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ కావ్య ఆ వ్యక్తిని అడ్డుకుంటారు. ఆ వ్యక్తిని అడ్డుకోగానే ఇక అప్పు కా ఒకవైపు ప్రెగ్నెంట్ కాబట్టి ఇక కావ్య కూడా ప్రెగ్నెంట్ కాబట్టి ఆ వ్యక్తిని అడ్డుకోలేరు. ఈ లోపలే కళ్యాణ్ ఇక ఆ వ్యక్తిని గట్టిగా పట్టుకునేసరికి కళ్యాణ్ని ఇక కొట్టబోయి ఇక హట్ చేయబోతాడు. అంతే, ఒక్కసారిగా రాజ్ వెంటనే లేచి ఇక ఆ వ్యక్తిని చెడమెడ చెడమెడ వాయించి పెడతాడు. ఇంతలోనే ఇక ఆ వ్యక్తిని గట్టిగా పట్టుకొని నిలదీస్తాడు. రేయ్ ఎందుకు వచ్చావురా, ఏంటిదా చేతిలో అనగానే వణికిపోతాడు ఆ దొంగ అయితే. ఏమీ లేదు ఏమీ లేదు అనగానే ఇక డాక్టర్లు వస్తారు. వచ్చేసరికి ఈ వ్యక్తి లోపలికి ప్రవేశించాడు. అసలు ఎవరితను అనగానే డాక్టర్ అయితే ఈ వ్యక్తి ఎవరో మాకు తెలీదు అని చెప్పి ఆ ఇంజెక్షన్ చూడగానే నాకు ఆ ఇంజెక్షన్ని మొత్తం చదివి డాక్టర్ ఆశ్చర్యపోతారు. ఇది పాయిజన్ ఇంజెక్షన్, ఇది గనక ఎక్కితే ఈ పేషెంట్ ఇప్పుడు చనిపోయేవాళ్ళు, ఇతను చాలా గ్రేటు నిజంగా అని చెప్పి ఇక రాజుకైతే మెచ్చుకుంటుంది. ఇక రాజు ఒక్కసారిగా రేయ్ ఎవరు పంపించారా, ఎవరు పంపించారు అని చెప్పి అనగానే ఇక రుద్రాణి రాహుల్ ఏమీ తెలియనట్టుగా ఎవరు పంపించారు అసలు ఎవర్రా నువ్వు అనగానే ఇక వెంటనే స్వప్న చాలా బాగుందత్తా, ఎవరు పంపించారో నీకు తెలీదా అనగానే ఇదెక్కడ న్యాయం, వాడెవడో నాకేం తెలుసు, ఈ మధ్య కొంతమంది డబ్బు కోసం ఇలా చేస్తున్నారని విన్నాను, అయినా వాడిని పట్టుకొని ఏం లాభం, వాడు వాడిని వదిలేస్తే ఇక అప్పునే అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తుంది అని చెప్పి రుద్రాణి అయితే గ్యామ్లింగ్ ఆడడం మొదలు పెడుతుంది. ఇక అప్పుడే కావ్య రాజ్కి ఇద్దరికీ కూడా ఇక విషయం అర్థమవుతుంది. కావ్య వెంటనే ఏమండి ఏమండి మీకేం కాలేదు కదా అనగానే కళావతి నాకేమీ అవ్వలేదు, కానీ ఇప్పుడే ఈ క్షణమే వీడు ఎందుకు ఇక్కడికి వచ్చాడో తెలియాలి, రేయ్ చెప్పరా చెప్పు అని చెప్పి చాలా గట్టిగా చితకబాత్తాడు రాజైతే. ఇక వెంటనే వాడు ఆ దెబ్బలకి తట్టుకోలేక కళ్యాణ్ రాజు కొట్టేసరికి ఇక మొత్తానికి నిజాన్ని బయటపెడతాడు. నన్ను పంపించింది ఎవరో కాదు, యామిని మేడం. యామిని మేడం నన్ను ఈ పని చేస్తే నాకు బోలెడంత డబ్బు ఇస్తానని చెప్పింది, అందుకే ఇక్కడికి వచ్చాను, ఇంజెక్షన్ చేస్తున్నాను అని చెప్పి నిజాన్ని చెప్పేస్తాడు. అంతే, ఒక్కసారిగా రాజ్ కావ్య అక్కడ ఉన్న కళ్యాణ్ అప్పు షాక్ అవుతారు. అంటే ఈ యామిని ఇంకా మారలేదా, ఈ యామిని ఇక ఏకంగా నన్నే చంపాలని చూసిందన్నమాట అని చెప్పి రాజ్కి నిజం అర్థమవుతుంది. ఇక వెంటనే రుద్రాణి ఇక మెల్లమెల్లగా సుభాష్ సారీ మెల్లమెల్లగా అరే రాహుల్ ఏం చెయ్యాలరా ఇప్పుడు, యామిని పేరు చెప్పేశారు, యామినిని అరెస్ట్ చేయడానికి పోలీసులు బలగం మొదలుపెట్టారు, ఇప్పుడు మనం ఏమన్నా ఆ యామిని మన పేరేమన్నా చెప్తుందా అనగానే ఎందుకు చెప్పదు మమ్మీ, ఖచ్చితంగా చెప్తుంది, అందుకే మొట్టమొదటి నుంచి నేను కావ్య మామూలు మనిషి కాదని చెప్ప చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే వినలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి మమ్మీ, నేనైతే నీతో పాటు తప్పు చేయలేదు, నేను నా ఇంట్లోనే ఉంటాను, నువ్వే ఏదైనా కూడా శిక్షలు భరించడానికి నువ్వే కరెక్టు, నా ఒళ్ళు సహకరించదు మమ్మీ, నేను ఒక్కరోజు కూడా ఏసీ లేకపోతే బయటకు రాలేను అనగానే రేయ్ రేయ్ నేను నీ తల్లి కన్న తల్లినిరా, నా గురించి ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఎంతైనా నీ గురించే కదరా నేను చేసింది అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక అప్పుడే ఇక నడుచుకుంటూ సబాష్ చాలా చక్కగా ఇద్దరూ కూడా ఛాన్స్ దొరికేసరికి నువ్వు తప్పు చేశావంటే నువ్వు తప్పు చేశావని బాగానే మాట్లాడుకుంటున్నారు అత్త అనగానే, స్వప్న నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు ఈ విషయంలో ఎలాంటి సంబంధం లేదే, మా అమ్మనే ఈ అన్నిటికీ కారణం అనగానే, నోరుముయ్, అసలు నువ్వు ఒక భర్తగా ఏ రోజైనా మంచి చేశావా? మంచి చేయడం కాదు, నీ కన్న కూతుర్ని ఎత్తుకున్నావా? ఏమీ చేయలేదు. కానీ నేను భరించాను, సహించాను. కానీ ఈరోజు మీ అమ్మ నా మీ అమ్మతో కలిసి ఏకంగా రాజు ప్రాణాలనే తీసేటంత మొనగాడివయ్యావన్నమాట. అసలు రాజ్ భిక్ష తింటూ రాజునే చంపాలని చూస్తున్నారంటే మిమ్మల్ని ఏం చెయ్యాలి? అందుకే మిమ్మల్ని ఫాలో చేశాను, ఇక మీ వెనకాలే ఉన్నాను, మీరు చేసిన కుట్ర మొత్తం చూశాను. ఇదిగో ఏ క్షణమైనా వచ్చి పోలీసులు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు అనగానే, ఇంతలో రాజు అయితే కావ్య దగ్గరికి వచ్చి, కళావతి నువ్వు నేను ఇద్దరం కూడా ఇక్కడ వద్దు, ఎక్కడికైనా వెళ్ళిపోదాం, హ్యాపీగా హ్యాపీగా మనం జీవితాంతం సంతోషంగా ఉందాం, ఈ యామిని పీడ లేని చోట వెళ్ళిపోదాం అనగానే, ఆగండి, మీరు కాలేజీ టైంలో ఆ యామిని ప్రేమని మీరు నమ్మలేదు, మీరు యామినిని యామిని మిమ్మల్ని ద్వేషించింది, మీరు యామినిని వదిలేశారు, అక్కడ వరకే అనుకుంటున్నారు. కానీ ఆ యామిని సామాన్యురాలు కాదు, మీరు గతం మర్చిపోయారు. అందువల్ల మీతో పాటే ఉంటూ మీ వెనకాలే ఉంటూ ఎంత కుట్ర నడిపిందో మీకు తెలీదు. గతం మర్చిపోయినా మీరు జ తర్వాత జరిగిన గతాన్ని మీరు మర్చిపోయారు. అసలు జరిగింది ఏంటో తెలుసా అని చెప్పి ఇక యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచి యామిని తన దగ్గర ఉంటూ యామిని ఎంతగా గ్యాంబ్లింగ్ ఆడిందో, ఎన్ని ఆటలు ఆడిందో మొత్తం చెప్తుంది. రాజ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. జరిగిన విషయాలన్నీ చెప్తుంది. చివరాఖరికి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా రాజ్కి చెప్తుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజమా కావ్య, నిజమా కళావతి అనగానే, అవునండి, ఆ రోజు మనిద్దరం కూడా బూత్ బంగ్లాలో ఒక్కటయ్యాము. ఆ తర్వాత శ్రీశైలంలో మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాలనుకున్నాము. ఇంతలోనే జరిగింది. ఆ భగవంతుడు నేను కడుపుతో ఉన్నాను అన్న విషయాన్ని మీతో చెప్పడానికి లేకుండా మీరు ఇక ఏమనుకుంటారో ఏమోనని ఈ విషయం దాచడం వల్లే మీరు ఈరోజు ఈ గతాన్ని నుంచి బయటపడ్డారండి. నిజానికి జరిగింది ఇది అని చెప్పి రాజ్ గతం మర్చిపోయి ఇప్పుడు జరిగిన గతం అంతా కూడా మర్చిపోయిన రాజ్కి గతం గుర్తు చేస్తుంది కావ్య. ఇక రాజ్కి ఆనందంతో అవధులు దాటిపోతాయి. కళావతి కడుపుతో ఉందన్న విషయం తెలుసుకొని కావ్యని ఇక ఒక్కసారిగా ఎత్తుకుంటాడు. ఇక ఇంతలోనే అప్పు పోలీసులు అందరూ కూడా వస్తారు. అప్పుని చూసి ఇక రాజు అయితే కంగ్రాచులేషన్స్ అప్పు, నువ్వు కూడా తల్లి కాబోతున్నావంట కదా అని చెప్పి, ఒరే కంగ్రాచులేషన్స్ రా కళ్యాణ్ అని చెప్పి ఇక రాజ్ నార్మల్ రాజులాగా మారిపోతాడు. ఇక ఇంతలోనే ఇక అప్పు అయితే, బావా మీకు అలాగే అక్కకి యాక్సిడెంట్ చేయించింది యామినినే, యామినిని అరెస్ట్ చేయించడానికి పోలీసుల్ని ఇక పంపించాను. కానీ ఇప్పుడు ఈరోజు నిన్ను మళ్ళా చంపించాలని మళ్ళా రెండోసారి ప్లాన్ చేసిన యామినిని పోలీసులు పట్టించి తీసుకొని వస్తారు, ఒక్క నిమిషం బావా అని చెప్పి ఇక అనే లోపలే పోలీసులైతే యామినిని అరెస్ట్ చేశాం మేడం అనగానే జీబుని ఇటు తీసుకురండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కావ్య, రాజ్ అందరూ, కళ్యాణ్ అందరూ బయటికి వచ్చేసరికి యామినిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువస్తారు. యామిని అయితే ఇక సంఖ్యలతో రాజుని కుట్రగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడే ఇప్పుడే మొదలైంది, నన్ను అరెస్ట్ చేశామని అందరూ మురిసిపోతున్నట్టున్నారు. నన్ను అరెస్ట్ చేస్తే నేను ఇప్పుడు వెళ్ళి మళ్ళా క్షణంలో వస్తాను, కానీ మిమ్మల్ని మాత్రం సంతోషంతో ఉండనివ్వను అనగానే ఆగు అని చెప్పి రాజు ఒక్కసారిగా అరుస్తాడు. దెబ్బకి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక యామిని అయితే దగ్గరకు వచ్చి చెంప చెడ్లుమని వాయిస్తాడు. నాకు గతం గుర్తులేదని ఆసరాగా తీసుకొని నీ ఇంటిలో పెట్టుకొని నా భార్య కళావతిని ఇన్ని బాధలు పెడతావా? కడుపుతో ఉన్న నా భార్యని నానా మాటలు అని నాతో కూడా అనిపిస్తావా? నీకెంత ధైర్యం అని చెప్పి రెండు చెంపలు వాయిస్తాడు. చూడు యామిని, నువ్వు నన్ను ప్రేమించావు, కానీ నేను నేను ఎప్పుడూ ప్రేమించలేదు. అది నువ్వు ప్రేమ అనుకున్నావు, కానీ నీలో నేను పిచ్చిదాన్ని చూశాను. నీకు సైకో, అలాగే నువ్వొక సైకోవి, నీకు ట్రీట్మెంట్ అవసరం. కానీ నువ్వు మాత్రం మనుషుల్లో ఉండటం కరెక్ట్ కాదు. అందుకే ఈరోజు ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తున్నావు. ఇక నుంచైనా జైలు జీవితం అనుభవించి బుద్ధి తెచ్చుకొని బయటికి వస్తే మంచిది. ఇంకా పగ ప్రతీకారాలంటూ నా భార్య జోలికి కానీ నా జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ వచ్చావంటే శాశ్వతంగా ఈ ఈసారి ఇక బయటకు రావు అనగానే కావ్య, ఏమండి ఇలాంటి వాళ్ళతో మనకెందుకు మాటలు? జీవితంలో ఏ రోజైనా ఒక గురు మంచి చెప్పమని చేశావా యామిని? నన్ను నా భర్తని విడదీయాలని చూశావు, కానీ ఆ భగవంతుడు మమ్మల్ని ఇద్దరినీ కలిపేలాగా ఇక చేశాడు. నీ నీకు మా ఆయనకి ఉన్న బంధం ఏం బంధము అన్నది ఏ బంధమో చెప్పగలవా? చెప్పలేవు. ఒక పరాయి మనిషిని ప్రేమిస్తూ పెళ్ళైన వ్యక్తిని కావాలని కోరుకుంటున్న నీ ప్రేమ ఎప్పటికీ ప్రేమ కానే కాదు, గుర్తుపెట్టుకో అని చెప్పి కావ్య అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక వెంటనే రుద్రాణి ఇక భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఒక్కసారిగా ఇక స్వప్న అయితే ఏమీ మాట్లాడదు. రాహులు రుద్రాణి ఇద్దరు కలిసి స్వప్న కాలు పట్టుకొని ఇక మేము ఎప్పటికీ కూడా ఏ విషయము చేయము అని చెప్పి క్షమించమని అడగటంతో స్వప్న ఒక విషయంలో క్షమించేస్తుంది.
ఇక రుద్రాణి రాహుల్ కూడా ఎలాంటి విషయము ఇక ఇంట్లో వాళ్ళ దగ్గర చెప్పకుండా ఉంటుంది స్వప్న. ఎంతైనా కూతురికి తండ్రి కాబట్టి. ఇక అరెస్ట్ అయిన యామిని ఇక జైలుకైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వస్తున్న ఇంటికి జంటగా కావ్య అలాగే రాజు అయితే కారు దిగి ఇంటికి వస్తారు. ఇక దుగ్గిరాల కుటుంబం హారతిచ్చి రాజ్ కావ్యని ఇంట్లోకి రప్పించి ఇద్దరిని చూసి కళ్ళలారా మురిసిపోతూ ఉంటారు దుగ్గిరాల కుటుంబం. నాన్న అని చెప్పి, నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ దగ్గరకు తీసుకుంటుంది రాజుని చిన్నపిల్లవాళ్ళలాగా. ఇక కావ్య అలాగే ఇక రాజ్ ఇద్దరు సంతోషంగా ఉంటారు. రేపే వినాయక చవితి. వినాయక చవితి పనులు పూర్తి చెయ్యాలి. ఈ వినాయకుడు ఇక విజయం, ఏ విజయం చేసిన ఏ పని చేసినా విజయమే. మీ ఇద్దరికీ ఆ వినాయకుడి తండ్రే కలిపాడు. ఈరోజు మళ్ళా ఆ వినాయకుడు చవితి రోజుకే మీరు కలిశారు. పీటల మీద కూర్చొని వినాయక వ్రతం చెయ్యాలి అని చెప్పి అపర్ణ చెప్తుంది. ఇక రాజ్ కావ్య సంతోషంగా ఇక వినాయక చవితికి ఇటు కళ్యాణ్ అప్పు, ఇటు రాహుల్ స్వప్న ఇంట్లో అందరూ వినాయక చవితికి చక్కగా డెకరేషన్ చేసుకొని వినాయక చవితి ముగ్గురు జంటలు కూర్చొని పీటల మీద వినాయక చవితి చాలా ఘనంగా జరిపించుకుంటారు. ఇక ఇదిలా ఉండగా యామిని ఇక జైల్లోనే ఇక కావాలని కళ్ళు తిరిగి పడిపోయి ఒక రకంగా అయిపోతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో వాళ్ళందరూ భయపడి సారీ జైల్లో ఉన్న వాళ్ళందరూ భయపడి యామిని డేంజర్లో ఉందని ఇక చెప్పేసరికి అక్కడి నుంచి హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారు. హాస్పిటల్ నుంచి ఇక అక్కడి నుంచి తప్పించుకుంటుంది యామిని అయితే. ఇక యామిని తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇటు రుద్రాణి ఇక ఇంట్లో అందరి సంతోషాలని చూసి స్వప్న దగ్గర బ్రతిమలాడినట్టుగా మాట్లాడినా రుద్రాణి మాత్రం మారదు. ఇక రుద్రాణి అయితే ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో. ఈరోజు యామిని తప్పించుకుంది. తప్పించుకున్న యామిని ఏం చేయబోతుంది అని చెప్పి యామినికి ఫోన్ చేస్తాను అని చెప్పి యామినికి ఫోన్ చేస్తుంది. యామిని వెంటనే రుద్రాణి గారు, ఆ కుటుంబం నాశనం అయిపోవాలి, సర్వనాశనం అయిపోవాలి. ఇక నుంచి అక్కడ జరిగిన ప్రతి విషయము ప్రతి క్షణము నన్ను షేర్ చేయాలి. ఈ రోజు నుంచి ఈ యామిని ఇక నుంచి రాజుని ప్రేమించదు, రాజుని ద్వేషిస్తూనే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కానీ కావ్య రాజు మాత్రం చాలా సంతోషంగా ఒక్కటవుతారు. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.